Nagaraju.
Hi friends, ఈరోజు చేబ్రోల్లో సుమతి శతకం సినిమాకి మా గ్రూప్ అంతా వచ్చారు. అందరూ కూడా చక్కగా సినిమాకి షూటింగ్కి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఎన్ఎస్ నాయుడు గారు, శంకర్రావు గారు, ఖలీల్ బాయ్, లేడీస్ వీళ్ళందరూ కూడా మా గ్రూప్లో ఉన్న వ్యక్తులు. అందరూ కొన్ని కొన్ని పాత్రలు వస్తున్నాయి, కొన్ని కొన్ని డైలాగులు వస్తున్నాయి. అలాగే అందరూ కూడా ఇంకా కొత్త వాళ్ళు కూడా ప్రోత్సహించి ఈ యొక్క సినిమాను ముందుకు తీసుకెళ్తే అందరూ సంతోషిస్తారని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ శ్రీనివాస్.
హాయ్ అందరికీ. ఆ, మెగా మూవీ అసోసియేషన్ తరపు నుంచి సుమతి శతకం సినిమాలో ఆ, కాస్టింగ్ చేస్తున్నాము. సో ఈ మూవీలో దరిదాపు ఇప్పటి వరకు రోజుకి డెబ్బై మంది, ఎనభై మంది, వంద మంది చొప్పున చాలామంది, దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వరకు కాస్టింగ్ చేసాము ఈ రోజు వరకు. అండ్ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి కనీసం వన్ వీక్ కూడా అవ్వలేదు ఇంకా.
రాజుగారు. రండి.
సో ఇంకా ఆన్ గోయింగ్లో ఇంకా మంచి మంచి కాస్టింగ్ ఇంకా చేయబోతున్నాం ఈ సినిమాకి. అంతేకాకుండా డైలాగ్ క్యారెక్టర్స్ అనమాట. అంటే జూనియర్ ఆర్టిస్టులే కాకుండా మన దగ్గర ఉన్నటువంటి డైలాగ్ ఆర్టిస్టులు కూడా దీంట్లో మంచి రోల్స్ చేశారు.
వెనక్కి నెట్టాలంటాం కాదు, వెనక్కి జరగండి సార్. అందరికి వస్తుంది.
ఆ, నాయుడు గారికి కానీ, తర్వాత మన ఖలీల్ గారికి కానీ, నాగరాజు గారికి కానీ, శంకర్రావు గారికి కానీ, ఇట్లా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మంచి క్యారెక్టర్ పడింది. మంచి క్యారెక్టర్తో పాటు గుర్తింపు కూడా ఖచ్చితంగా ఉంటుందని కో- ఆశిస్తున్నాను. So thank you so much to Sumathi Shatakam team, మాకు ఇంతటి గొప్పటి అవకాశం ఇచ్చినందుకు.
ఓకే శంకరన్న, రెండు మాటలు మాట్లాడు, అలవాటు చేసుకో.
రెండు మాటలు మా మా కాస్టింగ్ మొత్తం కూడా మా మేనేజర్ గారు రాజు గారు చాలా సినిమాలు చేశారు, పెద్ద పెద్ద సినిమాలు చేశారు. ఈసారి జరిగేటటువంటి సినిమాలు తన ద్వారా మనకు కూడా అవకాశం వస్తుందని భావిస్తూ వారు కూడా రెండు మాటలు. రాజు గారు. ఓకే, హాయ్ అండి. మన మెగా మూవీ అసోసియేషన్ నుంచి మరొక మూవీకి అవకాశం వచ్చింది, సుమతి శతకం. మనకి ఆ సినిమా అవకాశం రావడం ఈ మధ్యకాలంలో చిన్న చిన్నయే చేశాం, ఇంత పెద్ద సినిమా అవకాశం రాలేదు. అంత పెద్ద సినిమా అవకాశం మన గుంటూరు వాసి కొమ్మలపాటి శ్రీధర్ గారి తాలూకా మూవీ కావటం మరీ మరీ విశేషం. ఆ సినిమాలో నటించే అవకాశం మన అసోసియేషన్ వాళ్ళకి రావటం చాలా సంతోషపడుతున్నాం. ఇలాంటి అవకాశం మన వచ్చినటువంటి మన ఆర్టిస్టులు అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. మంచి మంచి క్యారెక్టర్లు పడ్డాయి, అందరికి గుర్తింపు కలిగినటువంటి క్యారెక్టర్లు పడ్డాయి, డైలాగ్స్ పడ్డాయి, అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇదే షూటింగ్ ఇంకా దరిదాపు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ దాకా నడుస్తుంది. ఇంకా రానటువంటి వాళ్ళందరూ కూడా అవకాశం వస్తుంది, ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ మీకు తెలుసు, eight zero double nine double eight two four two three. మీరు ఫోన్ చేసేసి నాతో మాట్లాడండి, ఖచ్చితంగా అందరికీ అవకాశం వస్తుంది. కలర్తో కానీ హైట్తో కానీ ఎలాంటి సంబంధం లేదండి, ప్రతి ఒక్కళ్ళకి అవకాశం వస్తుంది. అవకాశం ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఈరోజు యాక్చువల్గా వంద మందితో జరగాల్సినటువంటి సీను ఇలాంటి ప్రోగ్రాం అంటే ఈరోజు షూటింగ్ జరగాల్సి ఉండే కొన్ని అనివార్య పరిస్థితులతోటి ఆ షూటింగు రేపటికి అది మార్చడం జరిగింది. కేవలం కొంతమందితోటి నిన్న ఉన్నటువంటి ప్యాచ్ వర్క్ తోటే ఈరోజు కంప్లీట్ చేస్తున్నారు. ఈ యొక్క అవకాశం ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటూ all the best. Thank you friends, thanks very much. Me N S Naidu, mega movie association Krishnagiri.
Okay, ground zero.
అలాంటి బయట తీసుకుని అయితే మొత్తం.
అన్నా, మాట్లాడండి sir.
Gopi, okay, all the best. మాట్లాడేశారు పెద్దవాళ్ళు, మాట్లాడారు. ఆల్ the best అన్నాం.
ఈ సినిమా ఎంతో విజయవంతం అవ్వాలని చెప్పి మేము అందరం మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. ఓకే ఫ్రెండ్స్, అలా thank you.
ఒక ఫోటో సార్, అంతా మన గుంటూరు వాళ్ళం సార్.
ఓకే షకీల్, కట్ చేయమ్మా, కట్ చేసి అటు ఫోటోది ఫోటోలోకి వెళ్ళిపో షకీల్.
అట్నే వెనక్కి వెళ్ళిపోయేసి ఒక ఫోటో కొట్టు.
వీడియో కార్డ్ और फोटो भी काढो.
వెనక్కి వెళ్ళిపో,
पीछे जा, पीछे जा.
వెనక్కి వెళ్ళు,
దా. అది
అందరూ కవర్ కావాలి.
భవిష్యత్తులో పెద్ద సినిమాకి నువ్వు డిఓపి కావాలా, అంత చక్కగా తీయాలా. పెద్ద సినిమా కూడా రావాలి నీకు.